చిల్లకూరు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీతో కలిసి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan, యువ నాయకులు naralokesh బాబు భూ సమస్యల పరిష్కారం కొరకు నువ్వు నువ్వు చాలా సదస్సులు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. ఇక భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందన్నారు. చిల్లకూరు మండలంలో ఎక్కువ భూ సమస్యలు ఉన్నాయన్నారు. ప్రభుత్వ భూములను అక్రమంగా స్వాధీనం చేసుకున్న భూములను గుర్తించాలన్నారు.
నారా chandrababu naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన pwankalyan గారు, అలాగే లోకేష్ బాబు గారు కలిసి ఎప్పటి నుంచో గ్రామాల్లో చాలా సమస్యలు ఉంటాయి, అవి భూ సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి కార్యక్రమం. చిలకూరులో చూసుకుంటే మొత్తం పేదవాళ్ళ భూమి అంతా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఉంది. మనం అడిగితే మనల్ని కొట్టి కొట్టించడము లేదా కేసులు పెట్టించడము రకరకాల బాధలు పడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం మీ అందరికీ కూడా. మేము చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా మీ భూములు ఎవరైతే ఆక్యుపై చేశారో మీరు ఒక అర్జీ రూపంలో మా సబ్ కలెక్టర్ గారికి ఇస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందువల్లంటే ఇంత ముందులా కాదమ్మా, ముక్కుబడిగా మాత్రం ఈ సభలు కాదు, ఖచ్చితంగా పని జరిగే విధంగానే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. రెవెన్యూ సదస్సులు పెట్టడం అనేది తమాషా విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఎందువల్లంటే మీ యొక్క భూములు, పేదల భూములు మొత్తం పెద్దవాళ్ళు ఈడ ఆక్యుపై చేసిన విషయాన్ని కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఒక పదివేలు అప్పు తీసుకుంటే దానికి వడ్డీ కట్టలేక అదే ఒక లక్ష అయింది, పది లక్షలు అయినాయని చెప్పి మన భూములంతా కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని అడంగల్లో కూడా మారిపోయి ఉంటాయి వాళ్ళ పేర్లు, కొన్ని మాత్రం మారి ఉండవు. కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుల్లో ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో, ఎవరెవరు గవర్నమెంట్ ల్యాండ్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేస్తున్నారో అవన్నీ కూడా బయట తీస్తే తప్ప ఈ సదస్సులకి పూర్తి అర్థం ఉండదని చెప్పి మా ఎంఆర్ఓ గారికి అలాగే రెవెన్యూ స్టాఫ్కి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ధైర్యంగా యూత్ ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలియజేస్తున్నాను నాయన, ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మీరు ఇంకా ఎప్పుడు కూడా మీ భూమి మీకు రాదు. కాబట్టి ధైర్యంగా ఇవ్వండి. గవర్నమెంట్ అదే నిశ్చయంతో chandrababu naidu గారు పేదలకంతా చెప్పన్నారు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఈ విషయం రాజీ అవ్వద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒక వేదిక మీద ఉన్న నాయకులు కూడా మీ భూములు ఎవరైనా ఆగుపోయి చేస్తుంటే మీరే మొహమాట పడబడలేదు, సింపుల్గా ఒక అర్జీ మన సబ్ కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఎందువల్లంటే మీరు అందరూ ఓట్లేస్తే ఈరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినారు, pwankalyan గారు ఉప ముఖ్యమంత్రి అయినారు. అలాగే మీరందరూ దయపట్టి నాకు ఓట్లు వేసిన తర్వాత నేను కూడా మీ దయ వల్ల ఎమ్మెల్యేగా రెండోసారి కూడా ఎన్నికైనా దానికి కారణం పేదవాళ్ళని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి పేదవాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడో పేపర్లో రాసి ఆ భూమి ఆయన ఆగిపోయి ఈయన భూమి ఆగిపోయి చేశాడు అనేటువంటి పేపరు మిత్రులు కానీ తెలియజేస్తున్న విలేకరులందరికీ, అయ్యా మీ దృష్టిలో ఈ మండలంలో ఎవరెవరు ఏ భూమిని ఆగిపోయి చేశారో స్పష్టంగా ఇప్పుడు ఈ టైంలో మీరు రాయాలా. ఇది రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కాబట్టి ఈ టైంలో ఏ ఊర్లో ఈ యొక్క రెవెన్యూ సదస్సు ఉంటుందో ముందు రోజు మీరు పేపర్ కటింగ్స్ కన్నా పేపర్లో వేస్తే అది ఖచ్చితంగా మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, అవన్నీ కూడా బయట తీస్తామని చెప్పి తెలియజేస్తాం. అట్లా కాకుండా ఇప్పుడు ఇవ్వకుండా ఎప్పుడో ఒకసారి నాగుపోయి చేశాడు నాగుపోయి చేశాడు అని రాస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి పత్రికా మిత్రులు కూడా.